Krupathi creations nallabati to kasepu 50 సంవత్సరాల సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఒక మంచి సరదా కథ వినండి. కథ అందరూ ఆవకాయబద్దలే. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. అందరూ ఆవకాయబద్దలే కథ. చక్రి సరోజ టౌన్లో కొత్తగా వచ్చిన సినిమాకి వెళ్ళాలని అనుకుంటున్నారు. 10 రోజుల నుండి అలా వాళ్ళు అనుకుంటున్నారు. కానీ టికెట్లు దొరక్క కొన్నాళ్ళు, ఖాళీ సమయం కుదరక ఇంకొన్నాళ్ళు, అలా అలా ఓ 10 రోజులు గడిచిపోయాయి. అయితే వాళ్ళు ఎప్పుడు షికారుకు బయటకు వెళ్ళాలన్నా, అట్లాగే సినిమాకు వెళ్ళాలన్నా ఆ పక్క వీధిలో ఉన్న ఆ ఇద్దరికీ ప్రాణ సమానమైన మరో ఫ్యామిలీ గిరిధర్ గౌతమిలతో కలిసే వెళ్తూ ఉంటారు. అలా ఆ రోజు సినిమాకు వెళ్ళడం కోసం తన ప్రాణ స్నేహితుడు గిరిధర్తో మాట్లాడడం కోసం చక్రి సెల్ ఆన్ చేశాడు. ఒరేయ్ గిరిధర్, ఇంటి దగ్గరే ఉన్నావా? ఏం లేదురా, కొత్త సినిమా అందరూ ఆవకాయ బద్దలే, చాలా బాగుందట కదా, నువ్వు మా చెల్లెమ్మ చూసేశారా ఏంటి అంటూ అడిగాడు తన డీరెస్ట్ ఫ్రెండ్ గిరిధర్ని. అటు నుండి గిరిధర్, అలా ఎలా చూస్తాంరా, మీ జంట లేకుండా మా జంట ఎప్పుడైనా సినిమాకు వెళ్ళామా? పోనీ మా జంట లేకుండా మీ జంట ఎప్పుడైనా సినిమాకు వెళ్ళారా అంటూ కొత్త సినిమా చూడలేదు అన్నట్లు జవాబు చెప్పాడు గిరిధర్. అవును కదా, మంచి పని చేసావురా, మన రెండు జంటల స్నేహం ఇలాగే కలకాలం సాగాలి మరి. సరే, ఈరోజు ఫస్ట్ షోకు మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి వెళ్దాం, సరేనా? ఓకేనా? అలాగైతే మీరిద్దరూ రెడీ అయిపోయి మీ బండి మీద మా ఇంటికి ఇలా వచ్చేయండి. మేము కూడా రెడీ అయిపోయి బయలుదేరి మా బండి మీద మేము మీతో పాటు వస్తాం అని గిరిధర్తో మాట్లాడిన తర్వాత చక్రి తన భార్య సరోజ ఫస్ట్ షో సినిమాకు వెళ్ళడం కోసం టాయిలెట్ అవ్వడం మొదలుపెట్టాడు. అలా వాళ్ళిద్దరూ టాయిలెట్ అవుతున్నారు. అలా సాయంత్రం 6 గంటలకు టాయిలెట్ పూర్తయ్యాక బయలుదేరారు.
వాళ్ళిద్దరూ. చక్రి సరోజులు గిరిధర్ గౌతమిల జంటలు చెరొక బండి మీద థియేటర్ సమీపించారు కలిసి. ఎవరి టికెట్లు వాళ్ళు తీసుకుని లోపలికి వెళ్ళి కూర్చున్నారు. సినిమా మొదలయ్యింది. 2 ఫైట్లు 2 పాటలు కూడా అయ్యాయి. సినిమా కథ కూడా చాలా వేగంగా వెండి తెర మీద జరిగిపోతుంది. చక్రి సరోజులు సినిమాలో లీనమైపోయి చాలా ఇంట్రెస్ట్గా చూసేస్తున్నారు. కానీ ఎందుకనో గిరిధర్ గౌతములు తమ కుర్చీలలో అటు ఇటు కదులుతూ కాస్తంత అసహనంగా ఫీల్ అవుతూ సినిమా చూస్తున్నారు. కాసేపటికి విశ్రాంతి అనే అక్షరాలు తెర మీద కనపడ్డాయి. థియేటర్లో అందరూ బయటకు వెళ్తున్నారు. చక్రి సరోజ, గిరిధర్ గౌతమి జంటలు కూడా బయటకు వెళ్ళి బిస్కెట్లు తిని టీ తాగి మళ్ళీ లోపలికి వచ్చి కూర్చున్నారు. సినిమా సెకండ్ హాఫ్ మొదలైంది. 10 నిమిషాలు గడిచాక చక్రి సెల్ రింగ్ అయ్యింది. చక్రి కొంచెం దూరంగా వచ్చి సెల్ ఆన్ చేశాడు కంగారు పడ్డట్టు. కొద్దిగా సెల్లో విన్న తర్వాత తన భార్య సరోజను సైగ చేసి దగ్గరకు రమ్మని పిలిచాడు. ఆమె సీట్లోంచి లేచి మరింత కంగారుగా భర్త దగ్గరకు వెళ్ళి విషయం తెలుసుకొని అవాక్కైపోయింది. ఏమి జరిగిందో అర్థం కాక గిరిధర్ గౌతమి కూడా తమ సీట్లలో నుంచి లేచి వాళ్ళ దగ్గరకు వెళ్ళారు. అందరూ కలిసి థియేటర్ బయటకు వెళ్ళిపోయారు. గిరిధర్, మా మామగారు జగన్నాథపురం నుండి బయలుదేరి వచ్చారటరా, ఇప్పుడే ట్రైన్ దిగారట. ఉదయం ఆయన ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు నాకు కనీసం ఫోన్ చేసి కూడా చెప్పలేదు. సడన్గా ప్రయాణం పెట్టుకుని వచ్చేశారు పెద్ద ఆయన. అందుచేత నిన్ను చెల్లెమ్మను అప్సెట్ చేస్తున్నాం అనుకోవద్దు, మరి తప్పదు కదా. మేమిద్దరం బయలుదేరి వెళ్ళి ఆయన్ని రిసీవ్ చేసుకొని ఆటో మీద ఇంటికి తీసుకుని వెళ్తాం. సినిమా మరో గంటలో పూర్తయిపోతుంది కదా, మీరిద్దరూ సినిమా పూర్తిగా చూసి హాయిగా రండి అంటూ చేతులు పట్టుకున్నాడు. సరోజ కూడా గౌతమి చేతులు పట్టుకుని, వదినా ఏమీ అనుకోవద్దు, మా నాన్నగారు ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేస్తారని నేను అనుకోలేదు. ఆయన ఎప్పుడూ ఇంతే, ఇదివరలో కూడా ఒకసారి ఇలాగే చెప్పా పెట్టకుండా వచ్చేశారు ఆదరాబాదరాగా. అర్ధరాత్రి అప్పుడు వంట చేసి పెట్టవలసి వచ్చింది. ఇప్పుడు థియేటర్లో ఉన్నాం, హాయిగా సినిమా చూస్తున్నాం. ఓ గంట వరకు రైల్వే స్టేషన్లోనే ఆగండి, లేదా ఇంటికి వెళ్ళిపోయి గుమ్మం దగ్గర నిలబడండి, ఉండండి అక్కడే అని మా నాన్నకు ఫోన్ చేసి చెప్తే బాగుండదు కదా వదినా అందుకనే మేము వెళ్ళిపోవాల్సి వస్తుంది. నువ్వు మా అన్నయ్య గారు మీరిద్దరూ మమ్మల్ని క్షమించేయాలి అంటూ తన కొలీగ్ గౌతమి చేతులు పట్టుకుని బ్రతిమలాడింది థియేటర్ బయట సరోజ. గిరిధర్ గౌతమి ఒక్క నిమిషం మాట్లాడుకున్నారు. తమ ప్రాణ స్నేహితులైన వాళ్ళిద్దరూ లేకుండా విడిగా సినిమా పూర్తిగా చూడటానికి వాళ్లకు మనసు అంగీకరించడం లేదు అన్నట్లు వాళ్ళిద్దరూ ఒకరికొకరు మాట్లాడుకుని అవగాహన చేసుకుని అర్థం చేసుకోగలిగారు. చక్రి, అలా ఏమీ వద్దురా, మీరిద్దరూ లేకుండా మేమిద్దరం సినిమా చూసి ఇంటికి రావడం మా మనసుకు ఇష్టం కావటం లేదు. అలా గతంలో ఎప్పుడూ మనం విడివిడిగా సినిమా చూసిన సందర్భం లేదు కదా, అందుచేత మేము కూడా మా ఇంటికి వెళ్ళిపోతాం. మీరిద్దరూ స్టేషన్కి వెళ్ళి మీ పని చూసుకోండి, మేమేం అనుకోము. మరి ఇంకోసారి వీలు చూసుకుని సినిమాకి వెళ్దాం, ఈ సినిమా ఇంకా ఉంటుంది కదా అన్నాడు తన ప్రాణ స్నేహితుడైన చక్రి భుజం మీద చెయ్యి వేస్తూ గిరిధర్. సరోజ వదిన, మిమ్మల్ని ఇద్దరినీ వదిలిపెట్టి మాకు మాత్రం సినిమా చూడాలని ఎలా అనిపిస్తుంది చెప్పు. సినిమా ఈవేళ కాకపోతే రేపు మళ్ళీ వచ్చి చూద్దాం, నడండి అందరూ కలిసి వెళ్ళిపోదాం అంటూ తన కొలీగ్ సరోజను గేటు వైపు నడిపిస్తూ అంది గౌతమి. గిరిధర్ గౌతమిల ఆప్యాయతకు ప్రేమకు తెగ ఆనందపడి పరవశించిపోయారు చక్రి సరోజ. అదేమిటి మా గురించి మీరిద్దరూ ఆనందం మీ ఆనందం అంతా పాడు చేసుకుని ఇలా మీరిద్దరూ సినిమా చూసి రండి, మళ్ళీ వెళ్ళాలంటే కుదురుతుందో లేదో. సినిమా చాలా బాగుంది కదా, క్లైమాక్స్లో చాలా బాగుంటుందట, మా పని మనిషి రంగమ్మ చెప్పింది, మీరిద్దరూ చూసి వద్దురు అంటూ చాలాసేపు చక్రీ సరోజులు గిరిధర్ గౌతములను తెగ బతిమలాడేశారు. అలా థియేటర్ బయట ఆ రెండు జంటల మధ్య బ్రతిమలాడడం బుజ్జగింపులు 15 నిమిషాల సేపు జరిగాయి. చివరికి వాళ్ళందరూ సినిమా చూడటం మానేసి మధ్యలో ఇళ్లకు వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నారు. గేటు బయట అక్కడ ఉన్న తమ తమ వాహనాలు తీసేందుకు నడుచుకుంటూ వెళుతున్నారు వాళ్ళు. ఇప్పుడు చక్రీ సరోజలు ముసి ముసిగా నవ్వేసుకుంటున్నారు తమలో. ఎందుకంటే చక్రీ సరోజలు చెప్పింది పూర్తిగా అబద్ధం. ఎవరు రైల్వే స్టేషన్కు రాలేదు. ఆ వచ్చిన ఫోన్ ఊర్లోనే జరుగుతున్న ఒక ఫంక్షన్ నుండి. మరి విషయం ఏమిటంటే వాళ్ళు ఇద్దరూ ఈరోజు ఊర్లో ఒక పార్టీకి వెళ్ళవలసి ఉంది. అసలు ఆ పార్టీ జరిగేది రేపు కదా అన్న మరుపుతో ఈరోజు సినిమాకు బయలుదేరారన్నమాట చక్రీ సరోజులు.
ఫంక్షన్ జరుగుతున్న చోటు నుండి చక్రికి బయలుదేరారా లేదా అంటూ ఫోన్ వచ్చింది. అప్పటి వరకు పార్టీ ఈరోజే అన్న విషయం గుర్తులేదు వాళ్ళకి. దాంతో అలాగే చెప్పేస్తే బాగుండదని, ఏదో వేరే కథ చెప్పినా ఈ సందర్భంలో సరిగ్గా అతుక్కోదని, ఎవరో వస్తున్నట్టు నమ్మశక్యంగా ఉండేటట్టు కొత్త తరహా కథ అల్లినా కూడా సింక్ అవ్వదని, స్వయంగా తన మామగారే వస్తున్నట్టు చక్కగా ప్లే చేశాడన్నమాట చక్రి తన భార్య సరోజతో మాట్లాడిన మీదట. మొత్తానికి చక్రి సరోజ ఇద్దరు గబగబా తమ వెహికల్స్ తీసుకుని వెళ్ళిపోయారు. గిరిధర్ గౌతములకు ఆ రకంగా అబద్ధం చెప్పడం ద్వారా నమ్మగలిగించినందుకు తమలో తాము ఇదేదో కొసమెరుపు సంఘటన అన్నట్టు ముసిముసిగా నవ్వుకుంటూ ఎవరెస్టు శిఖరం ఎక్కినంత ఆనందంగా వెహికల్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు చక్రి సరోజ. ఈసారి గిరిధర్ కూడా తనలో తాను ముసిముసిగా నవ్వుకుంటున్నాడు ఇంటికి వెళ్ళిపోయేందుకు తన వెహికల్ బయటకు తీస్తూ. వీళ్ళందరూ అంగర తింగర బొంగరాలే. 4 రోజుల క్రితం వీళ్ళెవరికీ చెప్పకుండా, కనీసం భార్య గౌతమికి కూడా చెప్పకుండా తానొక్కడే వెళ్ళి కొత్త సినిమా అందరూ ఆవకాయ బద్దలే చూసేయటం ఈ జన్మలో బయటపడే విషయం కాదు అని తనలో తాను అనుకుంటూ తెగ నవ్వేసుకుంటున్నాడు గిరిధర్. అయితే అతని ముఖం చూసి సంథింగ్ రాంగ్ అనిపించింది గౌతమికి. ఆమెకి 100కి 100 పాళ్ళు అనుమానం వచ్చి, ఎందుకు అలా మీలో మీరే తెగ నవ్వేసుకుంటున్నారు అంటూ అడిగింది నెమ్మదిగా. ఏం లేదోయ్, ఇప్పుడు మనం చూసిన సగం సినిమాలో ఒక సన్నివేశం గుర్తొచ్చిందిలే అంటూ ఇంకా నవ్వేస్తున్నాడు గిరిధర్. తను రహస్యంగా సినిమా చూసి వచ్చేసిన విషయం వీళ్ళెవరికీ తెలియదు అన్న విషయం అతనికి మాత్రమే తెలుసు కనుక ఈ కథకు కొసమెరుపు మా పాత్ర తనదే అన్నట్టుగా తెగ ఫీల్ అయిపోతున్నాడు. నిజమే, కొసమెరుపే. అలా అనుకుంటే ఈ ప్రపంచంలో అందరూ పప్పు దాకలో తమ రెండు కాళ్ళు కలిపి వేసినట్లే. అవును మరి, గిరిధర్ భార్య గౌతమ గారి ఫేసు ఒక్కసారి పరిశీలించి చూస్తే ఆమె పైకి కనపడకుండా చాలా రకాల యాంగిల్స్లో ముసిముసుగా నవ్వేసుకుంటుంది, మూతికి బయట చెంగు అడ్డు పెట్టుకుని నడుస్తూ.
అసలు విషయం ఏంటంటే, గిరిధర్ భార్య గౌతమి తన భర్త ఊరిలో లేని సమయంలో అందరూ ఆవకాయ బద్దలే సినిమా చాలా చాలా బాగుందని అందరూ చెప్పడంతో ఆతృత ఆపుకోలేక తన భర్త చూపిస్తాడో లేదో అన్న అపనమ్మకంతో తన భర్త కన్నా ముందే తాను ఒంటరిగా వెళ్ళి కొత్త సినిమా మ్యాట్ని షో చూసి వచ్చేసింది. ఇదన్నమాట అసలు కథ. సమాప్తం. అందరూ ఆవకాయబద్దలే ఓ సరదా కథ విన్నారు కదా. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. ఇది కృపతి క్రియేషన్స్ nallabati to kasepu వారి సమర్పణ. ఒక మంచి సరదా కథ విన్నారు కదా. మరొకసారి అవార్డులు రివార్డులు వచ్చిన, బహుమతులు పొందిన ఒక మంచి సామాజిక అంశం కలిగిన కథతో మీ ముందుకు వస్తాను. మీకు ఆ కథ చెబుతాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.